Hello friends, welcome back to our channel. మరొక కొత్త వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఆప్షన్స్తో మీ ముందుకైతే వచ్చేసాం. జీవితంలో మంచిగా ఎదగాలి, మంచి లాభాన్ని పొందాలి, ఎక్కువ ప్రాఫిట్ని చూడాలి అనుకునే వాళ్ళు బిజినెస్గా రన్ చేయడం మొదలుపెట్టచ్చు. అలానే ఇంట్లో సింగిల్గా చేసుకోగలిగితే చాలు అనుకునే వాళ్ళు ఇంటి నుండి ఈ జాబ్ చేయడానికి వెంటనే అప్లై చేయండి. అది ఎలానో ఈ వీడియోలో చెప్తాను, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇక్కడ మనకు కంపెనీ ఇస్తున్న ప్యాకింగ్ జాబ్ వచ్చేసి క్యాండిల్ ప్యాకింగ్. ఈ ప్యాకింగ్ చాలా ఈజీ. ఆల్రెడీ రెడీ అయిన క్యాండిల్స్ని ఒక కవర్లో ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపించాలి. కంపెనీ లొకేషన్కి వెళ్లకుండా మీరు ఇంటి నుండి కూడా చేసుకోవచ్చు. ఇంటి నుండి చేసుకోవాలి అనుకునే వాళ్ళు లేదా మాకు ఏదైనా ఖచ్చితంగా జాబ్ ఉండాలి అనుకునే వాళ్ళు ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. ఇది పార్ట్ టైం చేయొచ్చు, అలానే ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి, నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్యాకింగ్ జాబ్స్కి వచ్చేసి మీకు క్వాలిఫికేషన్ 10th inter degree ఏదైనా సరే పాస్ అయి ఉంటే చాలు. మినిమం బేసిక్ ఇంగ్లీష్ అయితే తెలిసి ఉండాలి. ఎందుకంటే కంపెనీ ఫస్ట్ లాంగ్వేజ్ ప్రిఫరెన్స్ వచ్చేసి హిందీ, ఆ తర్వాత ఇంగ్లీష్ ఉంటుంది. సో మీకు బేసిక్ ఇంగ్లీష్ హిందీ అనేది వస్తే సరిపోతుంది. కంపెనీ డైరెక్ట్గా మీ దగ్గర రా మెటీరియల్ అంతా కూడా మీకు డైరెక్ట్గా పంపించేస్తుంది. పార్ట్ టైం చేయాలనుకునే వాళ్ళు మీరు రోజు 5 నుంచి 6 గంటలు పని చేసుకోవచ్చు. లేదా ఫుల్ టైం చేసుకోవాలి అనుకునే వాళ్ళు రోజుకు 8 నుంచి 9 గంటలు కష్టపడాల్సి ఉంటుంది. ఎంత చేయగలిగితే అంతే ఉంటుంది. రోజువారీ సంపాదన రోజువారీగా తీసుకోవచ్చు, లేదా నెల మొత్తానికి కలిపి ఒక్కసారైనా తీసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి జాబ్ అనేది ఎంతగానో అవసరమవుతుంది. పెళ్ళైన మహిళలైనా, చదువుకుంటున్న అమ్మాయిలైనా, అబ్బాయిలైనా, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళైనా సరే సైడ్ ఇన్కమ్ రావాలి అనుకుని ఇంకా కొంచెం జీవితంలో ఎదగాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఇలాంటి బిజినెస్ ఐడియాస్ కానీ హోమ్ ప్యాకింగ్ జాబ్స్ కానీ చేయొచ్చు. తక్కువ సమయంలోనే ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించడం జరుగుతుంది. ఇలా సంపాదించిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఇప్పుడు ఆ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలో ఏంటో చూద్దాం. ఈ వీడియో కింద లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే అక్కడ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో మీ company details and contact number, అలాగనే హెచ్ఆర్ మెయిల్ ఐడి అన్నీ కూడా అక్కడ డిస్ప్లే అవుతాయి. మీరు హెచ్ఆర్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా మెయిల్కి మీరే డైరెక్ట్గా మీ యొక్క రెజ్యూమ్ డీటెయిల్స్ అన్నీ కూడా సెండ్ చేయొచ్చు. అలా చేసిన వెంటనే మీకు వీలైనంత త్వరగా కాల్ వస్తుంది. అలా మీరు ఈజీగా ఈ జాబ్ అయితే సొంతం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.